నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజరా. మన పూల మొక్కలకి పెస్ట్ అటాక్ లేకుండా, ఎస్పెషల్లీ చలికాలంలో, వర్షాకాలంలో. సో మనకి వర్షాకాలం అనేది అయిపోయింది, మిడిల్లో వర్షాలు పడుతున్నాయి. సో ఇప్పుడంతా కూడా మనకి చలికాలం అనేది కొంచెం చల్లగా పూర్తిగా ఉండడం జరుగుతుంది. సో దానివల్ల పెస్ట్ అటాకింగ్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. ఆ పెస్ట్ అటాకింగ్ని పూర్తిగా దూరం చేసుకోవడానికి స్పెషల్ కషాయం అండి. కొత్తిమీర ప్లస్ గోరు చిక్కుడు, కాకరకాయ, ఈ మూడింటి వేస్టేజెస్ అనేవి తీసేసుకొని 2 లీటర్ల నార్మల్ వాటర్లో యాడ్ చేసేసుకొని దీనిని మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ బాయిల్ చేయండి. చల్లారిన తర్వాత ఆ వేస్టేజెస్ అంతా తీసి 10 లీటర్ల నార్మల్ వాటర్లో యాడ్ చేసి డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో ఇవ్వండి. వారానికి ఒక్కసారి ఈ కషాయం అనేది ఇవ్వండి. ఈ వేస్టేజెస్ అంతా కూడా మొక్క యొక్క మట్టి భాగంలో కంపోస్ట్ రూపంలో అందించవచ్చు. మళ్ళీ కలుద్దాం.